చదువుకోకుండా రోడ్ల మీద బలాదూరుగా తిరిగే ఒక మామూలు పల్లెటూరి కుర్రాడి జీవితం సడన్ గా రాకెట్ స్పీడులో దూసుకుపోయి అతను కల్లో కూడా ఊహించని విధంగా నల్గొండ గల్లీ నుండి దుబాయ్ ఎడారిలో పడిపోయాడు. ఒంటెలు కాసే ఒంటరి జీవితం నుంచి ఐదుగురు అందమైన అమ్మాయిలతో స్నేహం, ప్రేమ, మోసం అంటూ ఒక సినిమా స్టోరీకి తగ్గని రేంజ్లో ఊహించని ట్విస్ట్లతో సాగింది. అయితే అసలెవరా కుర్రాడు? అతను దుబాయ్కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అక్కడ పరిచయమైన ఐదుగురు అమ్మాయిలతో అతను ఏం చేశాడు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. నల్గొండ పక్కనున్న ఒక మారుమూల పల్లెటూరులో సుబ్బయ్య తనకున్న కొంచెం భూమిలో పొలం పని చేసుకుంటూ తన భార్య కొడుకుని పోషించుకుంటున్నాడు. ఇక తన భార్య కూడా అతనికి పొలం పనిలో సహాయంగా ఉంటుంది. సుబ్బయ్య కొడుకు రాము నల్గొండలో ఉన్న ఒక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్నాడు. అయితే అతనికి ఆ చదువేమీ సరిగ్గా ఎక్కేది కాదు. దాంతో ఇంట్లో కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి బయట ఫ్రెండ్స్ తో పాటు ఊరి మీద బలాదూరుగా తిరుగుతూ ఫీజు కట్టమని వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులని ఫ్రెండ్స్ కోసం, మందు, సిగరెట్ల కోసం ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇక ఒకరోజు రాము కాలేజీలో ఎగ్జామ్ ఫీజు కట్టాలని సుబ్బయ్య చెప్పగా ఆయన తన దగ్గర డబ్బు లేక తెలిసిన ఒక అతన్ని దగ్గర అప్పు చేసి మరీ రాముకి డబ్బు ఇచ్చాడు. ఆ డబ్బుని చూసిన రాము బుర్రలో ఎన్నో కోరికలు, ఆశలు పుట్టాయి. అలా ఆ డబ్బుని తీసుకుని రాము అక్కడి నుండి వెళ్ళగా ఆ రోజు మధ్యాహ్నం సుబ్బయ్య ఎరువులు కొనాలని చెప్పి నల్గొండకు వచ్చాడు. ఇక అక్కడ తనకు కావాల్సినవి తీసుకుని ఏదైనా తిందామని ఒక హోటల్ దగ్గరికి రాగా అక్కడ రాము గొంతు వినపడి లోపలికెళ్లి చూడగా అక్కడ రాము తన ఫ్రెండ్స్ తో కలిసి సిగరెట్ తాగుతూ కనబడ్డాడు. దాంతో సుబ్బయ్యకి ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక వెంటనే రాము ముందుకెళ్లి నిలబడగా నాన్నని సడన్ గా చూసిన రాము షాక్ అయిపోయాడు. కాలేజ్కి వెళ్లకుండా ఇక్కడ ఏంట్రా ఈ పనులు అని సుబ్బయ్య రాముని అడగ్గా, ఈ రోజు కాలేజ్ లేదు నాన్న, సెలవిచ్చారు అని భయపడుతూ చెప్పాడు రాము. దాంతో సుబ్బయ్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి రాము దగ్గరికి సుబ్బయ్య వచ్చి, నువ్వెందుకురా సంవత్సరం నుండి కాలేజీకి వెళ్ళట్లేదు అని అడిగాడు. దాంతో రాము, నాకు ఆ చదువు అబ్బట్లేదు నాన్న, నేను ఎంత చదవాలన్నా అది నా బుర్రకెక్కట్లేదని చెప్పాడు. అప్పుడు సుబ్బయ్య ఏం అనలేక, మా కోసం కాకపోయినా అప్పు తెచ్చి మరీ కడుతున్న ఆ డబ్బు గురించైనా ఆలోచించరా అని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో ఆ రాత్రి రాముకి నిద్ర పట్టలేదు. తన తల్లిదండ్రులను ఇక మీదట ఇబ్బంది పెట్టకూడదని, చదువు ఎలాగో తన వల్ల కాదు కాబట్టి ఏదైనా పనిచేసి డబ్బు సంపాదించాలని రాము గట్టిగా డిసైడ్ అయ్యాడు. దాంతో ఉదయాన్నే రాము ఊరిలోకి వెళ్ళి తనకి దొరికిన పని చేసి సాయంత్రానికి ఇంటికి వచ్చి వచ్చిన డబ్బుని ఇంట్లో ఇచ్చాడు. ఇక అలా ప్రతిరోజు ఏదో ఒక పనికెళ్ళి రాము తన కుటుంబానికి తన వంతు సహాయం అందించాడు. ఇక ఆ తర్వాత సుబ్బయ్య రాముతో ఇలా ఏదో ఒక పని కాకుండా ఒక మంచి పని చూసుకో అని చెప్పాడు. కానీ రాముకి ఎక్కడా కూడా సరైన పని దొరకలేదు. దాంతో ఈ విషయం రాము తన తండ్రితో చెప్పగా, నువ్వు ఉద్యోగం చేసుకుంటూ బాగా డబ్బులు సంపాదించాలంటే కువైట్ గాని దుబాయ్ గాని వెళ్లాలని చెప్పాడు. దానికి రాము సరే అనగా సుబ్బయ్య తన పొలంలో కొంత భూమిని అమ్మి ఆ వచ్చిన డబ్బుతో రాముని దుబాయ్కి పంపాడు. ఇక అక్కడ తమ ఊరికి చెందిన ఒక అతని సహాయంతో రాముకి ఒక పని దొరికింది. కానీ ఆ పని ఏంటంటే ఎడారిలో ఉండే ఒంటెలని గొర్రెల్ని చూసుకుంటూ అక్కడే ఉండాలి. అక్కడ మనుషులెవ్వరూ ఉండరు, ఒంటరిగానే ఉండాలి. అయితే రాము ఆ పనికి ఒప్పుకోగా అతని యజమాని రాముని తన కారులో ఎక్కించుకొని తీసుకెళ్లాడు. ఉదయం మధ్యాహ్నం అయింది, ఆ తర్వాత రాత్రి అయింది. అయినా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక మరుసటి రోజు ఉదయానికి వాళ్ళు రావాల్సిన చోటుకి చేరుకున్నారు. అయితే ఆ చోటుని చూసి రాము భయపడ్డాడు. ఎందుకంటే అక్కడ ఎట్టు చూసినా ఇసుక తప్ప ఇంకేం లేదు. అలాగే అక్కడ కొన్ని ఒంటెలు గొర్రెలు ఉన్నాయి. వాటికి కొంచెం దూరంలోనే ఒక చిన్న ఇల్లు కూడా ఉండగా రాముని తీసుకొచ్చిన అతను, నువ్వు రోజు వీటికి ఏం కావాలో చూసుకుని వాటిని జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండు, నేను ప్రతి 15 రోజులకు ఒకసారి వస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు నుండి రాము అక్కడ గొర్రెలను ఒంటెల్ని కాసుకుంటూ తనతో మాట్లాడేవారు ఎవ్వరూ లేక ఒంటరిగా ఎడారిలో అనాథగా బ్రతుకుతూ ఉన్నాడు. అయితే ఒకరోజు అటుగా ఒక కారు వచ్చి అందులో నుండి 5 అందమైన అమ్మాయిలు బయటికి వచ్చారు. ఇక వాళ్ళని చూసిన రాము ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఆ అమ్మాయిలు రాము దగ్గరికి వచ్చి మేం దారి తప్పి ఇటువైపు వచ్చాం అని చెప్పి ఆ రోజు రాముతో పాటే ఉండి అతని గురించి తెలుసుకొని ఆ రాత్రి అక్కడే ఉండి ఉదయాన్నే రాము హెల్ప్తో మళ్లీ తిరిగి వెళ్లిపోయారు. అలా అనాథలాగా బ్రతుకుతున్న తనకి ఆ రోజు ఎంతో హ్యాపీగా గడిచింది. ఇక ఆ తర్వాత ఎప్పట్లా రాము తన పని తాను చేసుకుంటూ ఉండగా మళ్లీ ఆ అమ్మాయిలు కారులో అక్కడికి వచ్చారు. ఆ రోజు కూడా అతనితో టైం స్పెండ్ చేసి వెళ్లిపోయారు. అలా కొన్ని రోజులు వాళ్ళు రాము కోసం చాలా దూరం నుండి వచ్చి అతనితో మంచి ఫ్రెండ్షిప్ ని ఏర్పరచుకుంటున్నారు. ఒకరోజు ఆ అమ్మాయిలు రాముతో, నువ్వు నీ యజమానితో చెప్పి ఇక్కడ నుండి ఊర్లోకి వచ్చేసాయి, మేము నీకు మంచి పనిప్పిస్తాం అని చెప్పి తమ అడ్రస్ ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయారు. దాంతో రాము తన యజమానికి విషయం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాడు. అలా అతనికి చెప్పడం కోసం వెయిట్ చేస్తూ ఉండగా దాదాపు 10 రోజుల తర్వాత అతను రాము దగ్గరకు వచ్చాడు. ఇక అతను రాగానే రాము, నేను ఇక్కడ పని మానేస్తున్నాను, నాకు ఊరిలో మంచి ఉద్యోగం దొరికిందని చెప్పి ఆ ఎడారి నుండి దుబాయ్లోకి రాము వచ్చేశాడు. ఇక వెంటనే రాము ఆ అమ్మాయిలకి ఫోన్ చేయగా వాళ్ళు కాసేపటికొచ్చి రాముకి తమ ఇళ్లలో పని చేయమని అందుకు బానే డబ్బు ఇస్తామని చెప్పారు. ఇక అప్పటి నుండి రాము ఆ 5 అమ్మాయిల ఇంట్లో ఏం కావాలో ఏం తేవాలో మొత్తం చూసుకుంటూ సాయంత్రం పూట అమ్మాయిలతో కలిసి బయట తిరుగుతూ ఎంజాయ్ చేసేవాడు. అయితే కొద్ది రోజుల్లోనే ఆ అమ్మాయిలకి రాము మీద ఫీలింగ్స్ మొదలయ్యాయి. దాంతో అందరూ రాముని ప్రేమించడం మొదలుపెట్టారు. అయితే ఒకరోజు అమ్మాయిలందరూ ఈ విషయం గురించే మాట్లాడుకుంటూ ఉండగా రాము చాటుగా విని ఆ రోజు నుండి వాళ్ళతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకసారి ఇంటికి వెళ్ళొస్తానని రాము ఇండియా వచ్చేశాడు. ఇక ఎప్పుడో వెళ్లిన తమ కొడుకు మళ్లీ ఇంటికి రావడంతో రాము అమ్మా నాన్న చాలా సంతోషపడిపోయారు. ఇక అక్కడ రాము కొన్ని రోజులు టైం స్పెండ్ చేయగా రాము వాళ్ళ నాన్న అతన్ని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాడు. దాంతో రాము ఇప్పుడే వద్దు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తానని అన్నాడు. అలా వాళ్ళతో తన ఫ్రెండ్స్ తో కొద్ది రోజులు గడిపాక రాము మళ్లీ దుబాయ్ వెళ్ళిపోయాడు. ఇక అక్కడికి వెళ్ళాక కూడా రాము ఆ అమ్మాయిలతో ఎప్పట్లాగా మాట్లాడకుండా అవసరమైనప్పుడే మాట్లాడుతూ వాళ్ళని దూరం పెట్టాడు. దాంతో ఒకరోజు ఆ ఐదుగురు అమ్మాయిలు రాముతో నువ్వంటే మాకు ఇష్టం అని ఉన్నది మొత్తం చెప్పేశారు. దాంతో రాము, నాకు మీ ఐదుగురు అంటే ఇష్టమే, కానీ నేను మీలో ఒకళ్ళని మాత్రమే పెళ్లి చేసుకోగలను. అలా చేసిన తర్వాత కూడా మీరు నాతో మునుపట్లాగే ఉండాలి అని చెప్పాడు. దాంతో అమ్మాయిలందరూ ఒప్పుకున్నారు. ఇక అప్పుడు రాము ఆ ఐదుగురులో ఒక అమ్మాయిని దగ్గరకు వచ్చి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నాతో పాటు మా ఊరికి వస్తావా అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేను నీకోసం నా వాళ్ళను వదిలేసి నీ దేశానికి వస్తాను, నువ్వు నా కోసం ముస్లింగా మారుతావా అని అడిగింది. దానికి రాము కూడా ఒప్పుకున్నాడు. అలా ఆ ఇద్దరు ఇండియాకు వచ్చేసి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటూ అప్పుడప్పుడు దుబాయ్కి వెళ్ళి తమ ఫ్రెండ్స్ తో కొన్ని రోజులు టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.